కాటమరాయుడి అభిమానుల నిరీక్షణ ముగిసింది. సినిమా కోసం కాదండోయ్, థియేట్రికల్ ట్రైలర్ కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు అభిమానులు. మనం కూడా చూసాం. ఈ ట్రైలర్ ను చూసి రాబోయే సినిమా గురించి ఏమైనా తెలుస్తుందేమో చూద్దాం. ఈ ట్రైలర్ ను నిశితంగా గమనించి చూస్తే సినిమాలో అన్ని రకాల మసాలాలు ఉన్నాయనిపిస్తోంది కదూ. 1 నిమిషం 36 సెకండ్లలోనే కొంచెం కామెడీ, కొంచెం రౌద్రం, మరి కొంచెం వీరం, ఇంకొంచెం గ్లామర్, వీటన్నింటికీ మించి పవర్ స్టార్ స్టైలిష్ లుక్, ఇన్నింటినీ 96 సెకండ్ల ట్రైలర్లో దర్శకుడు డాలీ పొందుపరిచాడు. ముఖ్యంగా ఇలాంటి ఎక్కువ మంది ఆర్టిస్టులతో ఉమ్మడి కుటుంబాల కథా నేపథ్యం ఉన్న చిత్రాల సక్సెస్ రేటు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఆ కోవలోనే నడిచే చిత్రం. కాకపోతే దీనికి ఎడిషనల్ గా power star punch power add అయింది. పాటల పరంగా చూసినా ఓ 3 పాటలు బాగుంటాయని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. అలాగే కొన్ని కామెడీ సన్నివేశాలు బాగున్నాయన్న టాక్ కూడా వినిపిస్తోంది. Shruti Hassan కు మంచి మార్కులు వస్తాయని చెప్తున్నారు. ఈ చిత్రానికి దర్శకత్వం వహించిన దర్శకుడు డాలీ ఇంతకు ముందు చేసిన చిత్రాలను పరిశీలించి చూసిన వారికి ఈ సినిమా ఎలా ఉండబోతుందన్నది కళ్ల ముందు కదులుతూ ఉంటుంది. ఇలాంటి కథలకు తగిన టేకింగ్ కలిస్తే సినిమా సక్సెస్ కు దగ్గరగా వెళ్తుంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే పవర్ స్టార్ స్టామినా, స్టైలు చూసిన తర్వాత అభిమానులు ఫిదా అవుతారనిపిస్తోంది. సగటు ప్రేక్షకుడు కూడా బాగా ఎంజాయ్ చేస్తాడనిపిస్తోంది. ఇక లుంగీలో కాటమరాయుడిని చూసిన అభిమానులు లుంగీలతో థియేటర్స్ కు వచ్చినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే గబ్బర్ సింగ్ ఎర్ర టవల్ ను పైనేస్తేనే ఎర్ర టవల్తో సందడి చేశారు మన అభిమానులు. అలాగే రేపు లుంగీలతో థియేటర్కి వచ్చి సందడి చేసినా ఆశ్చర్యం లేదనిపిస్తోంది. మొత్తంగా ఈ ట్రైలర్ ను గమనించి చూసిన తర్వాత పవర్ స్టార్ అభిమానులకు ఆనందాన్నిచ్చే చిత్రంలానే కనిపిస్తోంది. చూద్దాం, 24వ తేదీ వరకు ఎదురు చూద్దాం.